ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటాను. సో ఈరోజు నైట్ క్రీమ్ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీ, అసలు చాలా హెవీ కూడా లేదు. త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే చేసుకోవచ్చు. So first so aloe vera, rose water, aloe vera gel, అలాగే విటమిన్ క్యాప్సిల్. త్రీ ఇంగ్రీడియంట్స్తో ఫేస్ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చు. డైలీ నైట్ అప్లై చేస్తే స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ కొద్దిగా రోజ్ వాటర్ వేసుకోవాలా. Rose water, aloe vera, vitamin capsule.
పని చేసి వచ్చిండు.
Three days వేసి బాగా కలుపుకోవాలంటే త్రీ ఇంగ్రీడియంట్స్తో బాగా స్కిన్ టిప్ కూడా చేసుకోవచ్చు. నేను మిక్స్ చేసి చూపిస్తాను మీకు. సో క్రీమ్ అయితే ఇలా తయారైపోయింది చూడండి, ఇదిగో ఈ విధంగా. ఇప్పుడు ఫేస్కి అప్లై. సో ఈ ఈ క్రీమ్ని ఎలా అప్లై చేసుకోవాలంటే చూడండి,
ఇది ఏమంటుంది అంతేమో.
అదే ఇది.
ఏం?